స్త్రీలు పుట్టింటి నుంచి ఈ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం. స్త్రీలు నెలలో ఒక్కసారైనా తన పుట్టింటి నుంచి 1 కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటంటే పసుపు, కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుంచి పసుపు కుంకుమలు తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాలికంగా సుమంగళిగా ఉంటుందని పండితులు చెప్తారు. ఆడపిల్లలు తన పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవడం వలన మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అసలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను అసలు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుంచి గుమ్మడికాయ తీసుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తెచ్చుకోవటం మంచిది. స్త్రీలు తమ పుట్టింటి నుంచి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. నచ్చితే మటుకు లైక్ చేయండి.